క్రీస్తుపూర్వం 1521లో హంపి క్షేత్రంలో శ్రీ వ్యాసరాయల వారు తుంగభద్రా నదీ తీరంలో నిత్య కర్మానుష్ఠానం చేస్తూ ఉన్నారు. తాను ఒంటికి పూసుకునే మంచి గంధంతో తన ఎదురుగా ఉన్న ఒక శిల మీద శ్రీ ఆంజనేయ స్వామి రూపం చిత్రించారట. అది నిజ రూపం ధరించి నడవటం ప్రారంభించిందంట. వ్యాసరాయల వారు పట్టిన పట్టు విడవకుండా 5-6 సార్లు అలాగే చిత్రాన్ని గీశారట. అది నడుస్తూ వెళ్ళిపోవడం జరిగింది. చివరికి వ్యాసరాయల వారు శ్రీ ఆంజనేయ స్వామి వారి ద్వాదశ నామాల బీజాక్షరాలతో ఒక యంత్రం తయారు చేసి దానిలో శ్రీ ఆంజనేయ స్వామి వారి నిజ రూపాన్ని చిత్రించారట. అప్పుడు స్వామి ఆ యంత్రంలో బంధింపబడి అందులో స్థిరంగా ఉండిపోయారట. ఒకనాటి రాత్రి స్వామివారు వ్యాసరాయల కలలో దర్శనమిచ్చి, నన్ను పూజిస్తే సరిపోదు, నాకు ఒక ఆలయాన్ని నిర్మించు అన్నారట. అందులో నా విగ్రహము అత్యంత భక్తి శ్రద్ధలతో ప్రతిష్ఠ చెయ్యని కూడా చెప్పారట. వ్యాసరాయల వారు ఎంతో శ్రమించి అందరి సాయంతో 732 ఆ ప్రాంతాన్నే ఆంజనేయ స్వామి విగ్రహాన్ని ప్రతిష్ఠ చేశారట. వ్యాసరాయల వారు నిద్రిస్తుండగా శ్రీనెట్టి కంటి ఆంజనేయ స్వామి వారు కళ్ళలో కనిపించి తాను ఆ ప్రాంతం నుంచి దక్షిణ దిశగా ఉన్న ప్రాంతంలో అతి చిన్న రూపంలో భూమిలో ఉన్నానని, తనను బయటికి తీసి మరలా అక్కడ సాంప్రదాయ పద్ధతిలో ప్రతిష్ఠ చేయమని చెప్పి ఆనతి ఇచ్చారట. ఆ ప్రదేశం ఎక్కడుందో తనకి తెలియదని మార్గం చెప్పమని అడిగితే స్వామివారే ఒక ఎండిన వేప చెట్టు ఉన్న ప్రాంతం దగ్గరకు వెళ్ళమని, అక్కడికి నువ్వు వెళ్ళగానే ఆ చెట్టు చిగురిస్తుందని, ఆ చెట్టు కిందే నేను భూమిలో ఉన్నానని చెప్పారంట ఆంజనేయ స్వామి. వ్యాసరాయల వారు కలలో స్వామి చెప్పినట్టే మొన్నాడు బయలుదేరి నడిచి వెళ్ళి ఎండిన వేప చెట్టును కనుగొన్నారు. రాయలవారు దాని సమీపానికి రాగానే ఆ వేప చెట్టు కాస్త తక్షణమే ఆకుపచ్చగా చిగురించటం మొదలైంది. ఆశ్చర్యపడిన వ్యాసరాయల వారు అక్కడ భూమిని తవ్వించారు. అక్కడ దొరికిన ఒంటికంటి ఆంజనేయ స్వామి విగ్రహాన్ని ప్రతిష్ఠించి దేవాలయాన్ని నిర్మించారు. ఆ నెట్టికంటి ఆంజనేయ స్వామికి ఒక విశేష లక్షణం ఉంది. స్వామికి కుడి కన్ను మాత్రమే ఉంటుంది. ఆ కంటితోనే భక్తులను కృపా కటాక్షాలతో వీక్షిస్తూ వారి మనోభిష్టాలని, కోరికలని తీరుస్తూ ఉంటారు. భక్తుల బాధలను స్వామివారికి విన్నవించుకుంటూ ఉంటే కలలో కనిపించి మార్గాన్ని సూచిస్తారట.
స్వామి విగ్రహం తూర్పు ముఖమై దక్షిణ దిశను చూస్తూ ఉంటుందట. ప్రతి ఏడాది చెప్పులు కుట్టే అతను చర్మకారుడు ఒక జత చెప్పులు తయారు చేసి ఆ గుడిలో ఆంజనేయ స్వామికి భక్తిగా ఇస్తాడట. మొన్నాడది వచ్చి చూసేటప్పటికీ అరిగిపోయినట్టుగా చిరిగిపోయినట్లుగా కనిపిస్తుందంట. ఇక్కడ విశేషం అది. స్వామి ఆ చెప్పులు ధరించి రాత్రిపూట అలా వెళ్ళి వస్తుంటారని భక్తుల నమ్మకం. ఇది ఒంటికంటి ఆంజనేయ స్వామి వారి మహిమ. ఇంకోసారి ఇంకో విషయం విందాం.